నమస్కారం, నా పేరు రమా గన్రెడ్డి. సండే స్పెషల్ న్యూస్కి స్వాగతం. అక్కడి ప్రజలు ఆగ్రహంతో నిప్పులు చెరుగుతున్నారు. నాయకులను నిలదీసేందుకు సిద్ధమవుతున్నారు. కాంట్రాక్టర్ లోపానికి ప్రజలు బలి కావాల్సిందేనా? అస్తవ్యస్తంగా గుంతలు పడిన రోడ్లు, యమలోకానికి ద్వారంలా కానవస్తున్న చోడవరం మాడుగుల ప్రధాన రహదారులపై Gtv News ప్రత్యేక కథనం.
ప్రస్తుతం మనం చోడవరం నియోజకవర్గం వెంకన్నపాలెం అనేటువంటి జంక్షన్లో ఉన్నాం. ఈ వెంకన్నపాలెం జంక్షన్కి ఒక ప్రతీక ఉంది. ఎందుకంటే ఇటు వైజాగ్ నుంచి వచ్చే రహదారి, అదేవిధంగా అనకాపల్లి నుంచి వచ్చే రహదారి, ఇది ఇటువైపు ఆ చోడవరం నుంచి వచ్చే రహదారికి అయితే కనుక ఇది జంక్షన్ పాయింట్ కింద ఉంటుంది. అయితే మనం చూపిస్తున్నాను మీకు, ఇప్పుడు మీరు చూసినటువంటి రహదారి ఇటు విశాఖపట్నం నుంచి వయా పెందుర్తి, సబ్బవరం, వెంకన్నపాలెం మీదుగా ఇటు చోడవరం అవ్వచ్చు, లేదంటే అనకాపల్లి వెళ్ళొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అనకాపల్లి నుంచి ఇటు చోడవరం చేరుకునే రహదారి. ఇది చోడవరం మీదుగా ఇటు పాడేరు కావచ్చు, లేదంటే ఇటు నుంచి చాలా వరకు ఆ భద్రాచలం కూడా ఈ రూట్లోనే వెళ్తుంది. అయితే ఈ రహదారులకు సంబంధించి కూడా ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్లో ఇది చోడవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి రహదారి. ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వార్త చేయబోతున్నాను. అయితే ఇటు అధికార పార్టీ అంటే కూటమి ప్రభుత్వం అయితే కనుక మేము అధికారంలోకి వచ్చిన ఏడు నెలలకే బ్రహ్మాండమైన రోడ్లు, బాగాలేని రోడ్లకి మరమ్మతులు చేశాం, అదేవిధంగా నూతన రోడ్లను కూడా నిర్మిస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఇటు ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నటువంటి, అంటే ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే రోడ్లు మరమ్మతులు కానీ ఎటువంటి రోడ్లు సౌకర్యం లేదు, పండక్కి ఇళ్ళకెళ్ళే వాళ్ళందరికీ కూడా నడుము నొప్పులతో బాధపడుతున్నారని చెప్పి అటు ఆరోపణలు అయితే కనుక ఇటీవల విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనకాపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ అయితే కనుక రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అసలు రోడ్లు బాగాలేవని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో ఏది నిజం అన్న అంశం మీద ఈరోజు మన జీటీవీ ప్రత్యేక వార్త చేయబోతుంది. ఈ రోడ్లు మరమ్మతులు జరిగాయా లేదంటే పాత రోడ్లులాగే ఉన్నాయా అన్న విషయం మీద ఈరోజు మన జీటీవీ ప్రత్యేక దృష్టి సారించబోతుంది.
అటుగా వెళ్లాలంటే భయం, ఆ రోడ్లపై ప్రయాణించాలంటే ఆందోళన. చచ్చి చెడి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోడ్డెక్కితే ఒళ్ళు హూనం. నాయకుల్లారా, మీలా పెద్ద పెద్ద కార్లు మాకు లేవు. చిన్న చిన్న కార్లు, ద్విచక్ర వాహనాలు, ఎడ్ల బళ్ళు ఉన్నవాళ్ళం. ఈ ప్రయాణాలతో అయ్యే పనుల కన్నా ఆసుపత్రికి చెల్లిస్తున్న బిల్లులే ఎక్కువ. ఏవేవో సాకులు చెప్పుకుని కాలం వెల్లబుస్తున్నారు. కానీ రోడ్లను మాత్రం బాగు చేయటం లేదు. ఇక మాలో సహనం నశించింది. ఓట్లు అడగడానికి వచ్చేంత వరకు ఆగం, మీ ఇళ్లకొచ్చి నిలదీస్తాం. ఇవి చోడవరం నియోజకవర్గం, అదేవిధంగా మాడుగుల నియోజకవర్గాల ప్రజల ఆవేదనతో కూడిన మాటలు. ఈ రోడ్లు చూస్తున్నారు కదా మీరు, ఏ విధంగా అనిపిస్తుంది?
రోడ్లన్నీ పాడైపోయి ఉన్నాయి సార్, బ్రిడ్జిలు పోయాయి, అన్నీ పోయాయి, మనకి ఏమీ క్యాట్ లేదు,
ఇప్పుడు నాయకులందరూ కూడా లేదు రోడ్లు బాగా చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు అది వీళ్ళు చెప్తున్నారు. పాత గవర్నమెంట్ వాళ్ళ నుంచి మేము అసలు బాగోలేదని వాళ్ళు చెప్తున్నారు.
బాగాలేదనేసి వాళ్ళు చెప్పారు. ఓకే సార్, అది అది మన రోడ్డు బాగాలేదు. ఆ నాయకుడు అంత ఈ నాయకుడు, ఈ నాయకుడు అంత ఆ నాయకుడు. Okay sir.
ఎక్కడ చూసినా గుంతలు, ప్రమాదాలకు నెలవుగా మారిన ఈ రహదారిని బాగు చేసేందుకు ప్రభుత్వం ముందుకు రాకపోవడానికి కారణాలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నది మాత్రం ప్రజలు. రోడ్లు చూస్తున్నారు కదండి, అంటే బాగున్నాయని చెప్పి కొంతమంది అంటున్నారు, కొంతమంది మేము చేస్తున్నామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. ఏ విధంగా మీరు ఒక సిటిజన్గా మీరు ఏ విధంగా
సార్? అలాగే అట్లాగే మీరు కూడా వచ్చారు కదా సార్, అదే రోడ్లో మీరు కూడా ప్రయాణించారు కదా సార్, మీకు కూడా తెలిసే ఉంటుంది. రోడ్లు అయితే అతి దౌర్భాగ్యం స్థితిలో అయితే ఉన్నాయి
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్కి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారా?
సార్. గవర్నమెంట్కి ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇది బాగు చేయమని చెప్తాం మేము, ఇది బాగు చేయమని చెప్తాం కానీ పాడు చేయమని చెప్పట్లేదు కదా సార్. పాడైపోయినవి బాగు చేయండి. మీరు చెప్తుంది ఏంటంటే ఇది బాగు బాగుపడ్డది మీరు చెప్తున్నారు, నేను చూస్తుందంటే బాగుపడలేదు సార్.
ఓకే, టూరిస్ట్ ప్లేస్గా కూడా ఈ రూట్ చాలా చాలా కావాల్సినటువంటి రహదారి అండి. ఎందుకంటే టువర్డ్స్ పాడేరు, పాడేరు నుంచి అరకు వెళ్ళడానికి కానీ గిరిజన ప్రాంతంలో అందరూ చూసి రావడానికి కూడా టూరిస్ట్ ప్లేస్కి మెయిన్ రోడ్ కింద ఇది వ్యవహరిస్తున్నారు. ఆ విధంగా
సుమారు కొన్ని వేల కుటుంబాలు వస్తున్నాయి సార్ ఇక్కడి నుంచి, మన ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వస్తున్నారు. సో దాన్ని కూడా కొద్దిగా కంక్లూడ్ చేయండి. ఇక గబుక్కుమని వాళ్ళు వాళ్ళు రాష్ట్రాలు చెప్తారు రోడ్లు బాగోలేవు సార్ అనేసి.
ఓకే, ఎక్కడ ఏ గోతిలో టైర్ దిగుతుందో, బండి చక్రాలు విరిగినట్టు నడుము ఎక్కడ విరుగుతుందో తెలియని పరిస్థితుల నడుమ సాగుతున్న ప్రయాణాలను సుఖవంతం చేసే వారి కోసం ఎదురుచూపులు చూస్తున్నారు ఇక్కడే ప్రజలు.
చోడవరం, మాడుగుల నియోజకవర్గాలకు శాపంగా మారిన రహదారులను మెరుగుపరిచేందుకు అడ్డంకులు ఎన్ని ఉన్నా వాటిని అధిగమించి ప్రజలకు సుఖవంతమైన ప్రయాణాన్ని అందిస్తామని చెప్పిన నాయకులు ఇప్పుడు భూతద్దం పెట్టి వెతికినా కనిపించడం లేదని కొందరి ప్రజల అభిప్రాయం. ఏ విధంగా అనిపిస్తుంది? మీరు స్థానికంగా నివాసం ఉంటున్నారు, రోడ్లు అస్తవ్యస్తంగా కనిపిస్తున్నాయి. అని గత ప్రభుత్వం అయితే మేము చేసామని చెప్తున్నారు, ఈ ప్రభుత్వం కూడా మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఇందులో ఏది వాస్తవం, ఏది అవాస్తవం అని చెప్పుకోవచ్చు?
రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయండి. గత ప్రభుత్వం కూడా చేస్తుందని అనుకున్నాం, చేయలేదు. ఏ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పారు, బోర్డులు కూడా పెట్టారు. వాళ్ళు మేము ప్రామిస్ చేస్తున్నాము, మేము ఒక ఓటు వేయండి, తప్పకుండా మేము రోడ్లు వేస్తాము, బ్రిడ్జీలు కడతామన్నారు. వడ్డాదికి రెండు, ఇటు నర్సీపట్నం వెళ్ళే రోడ్డు పో బ్రిడ్జి పోయింది, ఇటు వైజాగ్ వెళ్ళేటువంటి బ్రిడ్జి కూడా విజయరామరాజుపేట దగ్గర పోయింది. మాకు బళ్ళు పాడైపోతున్నాయి, మాకు అది నడుము ఈ గోతుల్లో పడిపోయి చాలా ఇబ్బందులు, మరి చాలా హాస్పిటల్ పాలైపోతున్నాం, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయండి, రోడ్లు బాగోక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము ఎందుకు ట్యాక్స్లు కడుతున్నాం కదా, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, మాకు మరి ఎందుకు మాకు రోడ్లు వేయట్లేదు ప్రభుత్వం? ఏంటి డెవలప్మెంట్ అంటున్నారు, ఏంటి డెవలప్మెంట్ చేస్తున్నారు? ఏం డెవలప్మెంట్ లేదు. ఎవరికి ఏదో ప్రామిస్ చేస్తున్నారు, ప్రామిసులు లేవు, ప్రామిసులు నెరవేర్చట్లేదు. మరి రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్లు ఎప్పుడు బాగుపడతాయో దేశం అప్పుడు మా దేశము లేకపోతే మా రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రోడ్లు బాగుపడినంత కాలం మరి ఎవ్వరు ఏమి ఎవరికి డబ్బులు ఇచ్చినా, ఎంత ప్ర ఎన్ని పథకాలు పెట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. రోడ్ల వల్ల మాకు చాలా నష్టం కలుగుతుంది, చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు ఆ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మాకు దుఃఖం కలుగుతుంది, చాలా వేదంతో ప్రయాణం చేస్తున్నాం, ఎంతో నష్టం కలుగుతుంది. మా బళ్ళన్నీ పాడైపోతున్నాయి. తర్వాత మా యొక్క శరీరాలు కూడా అనారోగ్యం పాలైపోతే ఈ నడుము నొప్పులు వచ్చేసి మందులు వేసుకున్నా సరే తగ్గట్లేదు. చాలా యాక్సిడెంట్ల వల్ల మనుషులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. మరి ప్రభుత్వం వాళ్ళు మరి ఏం చేస్తున్నారో, ఏంటి ఆలోచిస్తున్నారో, దేనికోసం చూస్తున్నారు? మరి మరి ట్యాక్స్లు ఏం చేస్తున్నారు? మరి రోడ్ ట్యాక్స్లు ఎన్ని బళ్ళు, ఎన్ని కార్లు, ఎన్ని లారీలు, ఇవన్నీ కూడా మరి ఎంత డబ్బు వస్తుంది, దాన్ని ఏం చేస్తున్నారు? దాన్ని ఎటు మళ్ళీ వెళ్తున్నారు? రోడ్లకు వేయడానికి ఎందుకు మీరు సందేహిస్తున్నారు? చాలా ప్రభుత్వం వారు, అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు ఏ వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు తెలుగుదేశం కాంట్రాక్టర్ వల్ల అతను మాకు చెడ్డ పేరు చే తేవడానికి రోడ్లు వేయలేదు, రోడ్లు వేయడం మా మాట వింటలేదు అన్నారు. మాట వినకపోతే ఇంకోటి మార్చాలి కదా, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇంకోటి మార్చాలి. అటువంటప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చింది, మరి తెలుగుదేశం కాంట్రాక్టరు మరి ఎందుకు చేయించడం లేదు? కాబట్టి మీరు ఏమైనా మరి ఆలోచించుకోండి, ప్రజలు తిరుగుబాటు చేసే వరకు మీరు ఆలోచించకండి.
మీరు ప్రజలు మిమ్మల్ని తిరుగుబాటు చేసి మిమ్మల్ని అందరినీ అడ్డుకుంటారు రోడ్ల మీద. మీరు రోడ్ల మీద తిరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు మరి కొంచెం గుర్తించుకొని ఈ పనులు చేయడానికి మీరు మనసు మార్చుకొని మరి ప్రభుత్వం అంటే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా ఉండాలని మీకు మనవి చేస్తున్నాను.
అయ్యా సార్లు మేల్కోండి, కనులు తెరిచి ప్రజల గోడు వినండి, కుంటె సాకులకు చెక్ పెట్టి ముందు పనయ్యట్టు చూడండి. కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు, ఇంకొక కాంట్రాక్టర్ కోసం చూస్తున్నాం, కేసు కోర్టులో ఉంది, తీర్పు కోసం వేచి ఉన్నామంటూ ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకోకండి. ప్రజల బాగుకోరే నాయకులుగా ఉండాలంటే ముందు ప్రత్యామ్నాయ అత్యవసర యుద్ధ ప్రాతిపదికన రోడ్లను బాగు చేసి ప్రజల మన్ననలు పొందండి. చూసాం కదా, వెంకన్నపాలెం జంక్షన్ దగ్గర నుంచి వడ్డాది చేరుకోవడానికి సుమారు ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరం మేర అయితే కనుక మనం ప్రయాణం చేసి వచ్చాము. రోడ్డు అంతా కూడా నా పక్కన విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఎక్కడా కూడా నీట్గా ఉన్న రోడ్డు చూపించాలంటే కనుక కారు ఆపి దాన్ని ఒక దీక్షంగా చూస్తే కనుక ఎక్కడ కూడా రోడ్డు నీట్గా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా సరే గుంతలమయమైనటువంటి రోడ్లు, ప్రమాదకరమైనటువంటి గుంతలు ఏర్పడిన రోడ్లు అయితే కనుక దర్శనమిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ బళ్ళు పాడైపోతున్నాయి, అదేవిధంగా తమ శరీరాలు కూడా ఈ గుంతల్లో పడిన తర్వాత ఆసుపత్రి పాలు అవుతున్నామని చెప్పి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మాటలు చెప్పేంత వరకే కానీ చేతల్లో ఏమాత్రం కూడా ముందుకు రావట్లేదని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోడ్ల మీదకి వచ్చే ప్రతి నాయకుడిని కూడా అడ్డుకునే రోజులు త్వరలో ఉన్నాయి. ఆ ఆ దిశగా కూడా ఎవరు రావద్దు. ముందుగానే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే విధంగా కాకుండా ముందే ప్రజల ఇటు ఆగ్రహం కట్టలు తెంచుకోక ముందే అందరూ కూడా సురాచరణ చేసి ముందుగా రోడ్లు ఏర్పాటు చేస్తే తమ ఆరోగ్యాలు కూడా బాగుంటాయని చెప్తూ ఇటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నారు. ఇటు వడ్డాది జంక్షన్ దగ్గర ప్రస్తుతం అయితే కనుక మనం ఉన్నాం. వడ్డాది జంక్షన్ నుంచి ఇటు వెంకన్నపాలెం జంక్షన్ వరకు ఉన్నటువంటి మధ్యలో ఎనిమిది కిలోమీటర్ల మేర అయితే కనుక రహదారి అంతా మీకు చూపిస్తూ ఉన్నాము. గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి హామీలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడు నెలలు గడిచినప్పటికీ కూడా రోడ్లు ఇదే విధంగా ఉన్నాయి. అంటే ఇటు అధికార పార్టీ కావచ్చు, లేదంటే ఇటు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, చేసినటువంటి ఏవైతే మాటలు చెప్తున్నారో ఈ మాటలన్నీ కూడా చేతల వరకు రావట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల ఇందాక మీకు ముందుగా చెప్పినటువంటి అమర్నాథ్ అయితే ఏవైతే వ్యాఖ్యలు చేశారో అంతా నిజమని తెలుస్తోంది. ఎందుకంటే రోడ్లు ఎక్కడ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి, ఎక్కడా బాగాలేదని చెప్పి ఇటీవల అనకాపల్లి ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గుడివాడ అమర్నాథ్ అయితే కనుక ఈ వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలే కరెక్ట్ అని తెలుస్తోంది. ఇటు ఎవరైతే కూటమి ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు కావచ్చు, వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా అవాస్తవం అని స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే గత ఏడు నెలలకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వ హయాంలో రోడ్లు బాగు చేసేందుకు కూడా ఏ ఒక్కరు ముందుకు రాలేదు. ఇప్పుడు అమర్నాథ్ కావచ్చు, లేదంటే వేరొకరు కావచ్చు, ఏ ఒక్కరు మాట్లాడినా సరే రోడ్లు బాగు చేసిన తర్వాత ప్రజల ముందుకు వస్తే బాగుంటుంది, అంతవరకు కూడా ఏ ఒక్కరిని కూడా రోడ్డు ఎక్కనివ్వ అన్నటువంటి ప్రజాగ్రహానికి అయితే కనుక ఏ ఒక్కరు గురి కాకుండా ముందస్తు చర్యలుగా ముందు రోడ్లు మరమ్మతులు చేయాల్సిన నేపథ్యం అయితే కనుక ఈ చోడవరం కాన్స్టిట్యున్సీలో స్పష్టంగా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను వచ్చిన వెహికల్లో కూడా చూసుకుంటే కనుక చాలా ఇబ్బందులు పడుతూ వడ్డాది వరకు వచ్చాము. ఈ వడ్డాది వరకు చేరుకోవడానికి సుమారు ఎనిమిది పదిగా ఈ ఎనిమిది నుంచి పది కిలోమీటర్లకి సుమారు ముప్పావు గంట జర్నీ టైం పట్టింది. అంటే దీన్ని బట్టి రహదారులు ఏ విధంగా ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఇటు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న మాటలకి ఏ మాటలు అవాస్తవా వాస్తవా అనే విషయం మీరే తెలుసుకోండి. కెమెరామ్యాన్ సూర్బాబుతో Prasad, Gtv News, Visakhapatnam.
Sunday special news ఇంతటితో సమాప్తం. నమస్కారం.